అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ వార్త వింటారు. ఎటువంటి వార్త మీరు వింటారో ఆ వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుందా లేదా బాధను కలిగిస్తుందా, ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అసలు బయటికి చెప్పరు. అలాగే వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మీరు మొదలు పెడతారు. ముఖ్యంగా విషయాలకు వస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఒక వార్తను వింటారు. అంటే మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ, అత్యంత సన్నిహితులకు సంబంధించింది కానీ ఒక గుడ్ న్యూస్ను మీరు రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలం నుండి ఆ గుడ్ న్యూస్ కోసం వారు ఎదురు చూస్తున్నారు. ఆ శుభవార్త మీకు కూడా చెప్తారు. ఇది మీకు కూడా చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీకు చెప్పి మీతో షేర్ చేసుకొని మీతో ఆనందాన్ని గడుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూసుకున్నట్లయితే కన్యారాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీ యొక్క వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. కానీ వినియోగదారులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎందుకంటే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేర్పులు చేయాలనే క్రమంలో మీరు వినియోగదారులతో గొడవ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కన్యారాశి వారు ఎవరైతే నూతన వ్యాపారస్తులు పెట్టుబడి గురించి డబ్బుల కోసం ఆలోచిస్తున్నారో వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేయాలనుకుంటున్నారో వారికి చక్కటి భాగస్వామి కూడా లభించబోతున్నారు. ఉద్యోగస్తులకి సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పనులు ఒక చిన్న పొరపాటు కారణంగా పై అధికారులు కొన్ని మాటలు పడాల్సి వస్తుంది. ఇది మీకు బాధను కలిగించేటువంటి అంశం.
నలుగురిలో వారు మీ పైన అరవటం మిమ్మల్ని ఎంతగానో బాధిస్తుంది. అవమానంగా ఫీల్ అవుతారు. దీని కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఎవరితో అయితే మీరు మాటలు పడ్డారో వారితో శభాష్ అనిపించుకునే విధానంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితాన్ని కూడా అందిస్తారు. అలాగే కన్యరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తూ ఉద్యోగస్తులు ఉన్నారో దానికి సంబంధించి మీ యొక్క కార్యాలయంలో కొంత చర్చ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గృహిణీల గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఈరోజు విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ విధంగా మిశ్రమైన కన్యా రాశి వారు పొందుకుంటారు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా మరెన్నో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రారంభించబోయే పనులు ఆనందంగా ముందుకు సాగుతారు. తోటి వారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులు కొను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తికాని పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఊహించినటువంటి ఫలితాలు అందుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు కలగడం, అలాగే ప్రారంభించబోయే పనులు శ్రద్ధగా ముందుకు సాగుతారు. మోక్షమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపాటు పనికిరాదు. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరచిస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడును. మీకు చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పని పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అభివృద్ధి అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతాయి. లక్ష్యం నెరవేరుతుంది. కీర్తి లభిస్తుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పక్కా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు తొలగును. కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాద ప్రతిపన్న జోలకు పోకుండా ఉండడం చాలా మంచిది. కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగును. శారీరక శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా శుభ ఫలితాలు వెలువడును. ఆరోగ్యం సహకరిస్తుంది.
శాంతి చేకూరుతుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది. కీర్తి ప్రతిష్ట కీర్తి ప్రతిష్టలు పెరగడం, అధికారులు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అదేవిధంగా శుభ ఫలితాలు మేల్కొనడం, అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచన మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైన లావాదేవీల్లో భ్రష్టత లోపించకుండా చూసుకుంటారు. ప్రశాంతమైన ప్రశాంతంగా ఉంటారు. బలమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. శ్రమ తగ్గుతుంది. సుఖ సౌఖ్యాలు ఏర్పడును. వృత్తి ఉద్యోగ వ్యాపారంలోనూ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మేలుకు చేకూరుతుంది. చేపట్టేటువంటి పనులలో ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసించి కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయా ప్రయాణాలు ఫలిస్తాయి. పనుల్లో జాప్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ బాధ్యతలు పెరుగును. అదేవిధంగా మీ యొక్క అంచనాలు మించమవును. విలువైనటువంటి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపార లాభసాటిగా సాగడం, ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరగడం, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక స్థితి మేలు చేకూరుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగును. చేపట్టినటువంటి వ్యవహారాల్లో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందడం, అదేవిధంగా భావోద్వేగాలు అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలు పంచుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యో ఉద్యోగాల్లో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభవార్త అందడం, చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందడం, తూర్పు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేసుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతంగా గుర్తిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపార ఉద్యోగాలలో అసంతృప్తి పెరుగును. ముఖ్యమైన వ్యవహారాలలో ఫలితం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగును. ప్రయాణంలో కొత్త వ్యక్తి పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో లాభం చేకూరుతుంది. అదేవిధంగా కన్యా రాశి వారికి ఇష్టదైవారాధన శుభంప్రదం.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు పక్షాదులకు త్రాగడానికి నీరు ఏర్పాటు చేయడం. సాయంత్రం లోపు మీకు శుభవార్త వింటారు. ఈరోజు సాయంత్రం లోపు ఐదు గంటల లోపు అమావాస్య కాబట్టి అంత మంచి జరుగుతుంది. శుభవార్తలు వింటారు. పశుపక్షాదులకి, మూగజీవులకి ఏమైనా ఆహార పదార్థాలను సరఫరా చేయండి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe channel.